హాయ్ అండి, నమస్తే. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక విషయానికి వస్తే, ఇల్లు అనేది మన అందరి కల. దాన్ని ఎంతో అందంగా డెకరేట్ చేసుకోవటం మన కోరిక. దానికోసం ఎంతో ఖరీదైన డెకరేటివ్ ఐటమ్స్ని మనం కొంటూ ఉంటాం. అయితే వాటితో పాటు మనం తయారు చేసిన డెకరేటివ్ ఐటమ్స్ కూడా దానిలో ఉంటే ఆ ఆనందం మాటల్లో చెప్పలేనిది. దానికోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. మనకి కొంచెం టైం, ఓపిక ఉంటే చాలు. ఎంతో అందమైన హోమ్ మేడ్ డెకరేటివ్ ఐటమ్స్ని మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. దానికోసం మీరు Neeha creations యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిలో Neeha creations యూట్యూబ్ ఛానల్లో చాలా ఈజీ వేలో బీడ్స్, మైక్రో దాగా, ఉలెన్ వీటితో ఎంతో చక్కని డెకరేటివ్ ఐటమ్స్ని చూపించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Once again happy new year. Thank you.